Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డిజైనర్ బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా లైనింగ్ని అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చి 5 ఇంచెస్, 1 ఇంచ్ ఖర్చుతో కలిపి 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. పైన బుట్ట కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. బుట్ట హ్యాండ్కి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి 5 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మన ఒరిజినల్ హ్యాండ్ హైట్ అయితే మార్క్ చేసుకుందాము. 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను, 1 ఇంచ్ ఖర్చుతో కలిపి. హ్యాండ్ లూజ్ వచ్చి 5 ఇంచెస్ అండి. అదే 6 ఇంచెస్ని ఇక్కడ చంక దగ్గర మార్క్ చేసుకొని 3 ఇంచెస్కి అయితే చంక డౌను మార్క్ చేసుకుంటున్నాను. చంక లూజ్ వచ్చి 7 ఇంచెస్ అండి. ఇప్పుడు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న వీటన్నిటిని ఇలా డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుతూ ఇలా హ్యాండ్ లాగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు బుట్ట కోసం తీసుకున్న 2 ఇంచెస్ దగ్గర నుంచి ఇలాగా క్రాస్గా హ్యాండ్కి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి 5 ఇంచెస్ మార్క్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే హ్యాండ్కి మిడిల్లో కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. కింది వైపు కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ని అయితే కట్ చేసుకున్నాం కదా, మెయిన్ పీస్ని కూడా సేమ్ అదేలాగా కొంచెం ఎక్స్ట్రాగా పీస్ వదిలి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మెయిన్ పీస్ రాంగ్ సైడు లైనింగ్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని చుట్టూ సమానంగా వచ్చేలాగా పెట్టుకొని కుట్టుకుంటూ రావాలండి. మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసేటప్పుడు ముడతలేవి రాకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఇలా 2 హ్యాండ్స్ని లైనింగ్ పైన పెట్టి సపోర్ట్తో చుట్టూ కూడా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇలా హ్యాండ్ మొత్తం లైనింగ్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి.
హ్యాండ్ చుట్టూ కూడా మెయిన్ పీస్ ఎక్కడెక్కడ ఎక్స్ట్రా ఉందో అదంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మార్కింగ్ చేసుకున్న దగ్గర మెయిన్ పీస్కి లైనింగ్కి కలిపి ఇలా ఒక టక్స్ ఇచ్చుకొని టక్స్ ఇచ్చిన దగ్గర నుంచి ఫ్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేయాలండి. కింది వైపు ఫ్రిల్స్ చాలా చిన్న చిన్న ఫ్రిల్స్ దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ రావాలి. మనం ఎంత చిన్నగా పెట్టుకుంటే బుట్ట హ్యాండ్స్ అనేటివి అంత నీట్గా వస్తాయండి చూడ్డానికి. కింద టక్స్ పెట్టుకున్న వరకు కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇప్పుడు కింద పెట్టుకున్న దానికి ఆపోజిట్ డైరెక్షన్లో పై వైపున ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. కింద పెట్టుకున్నట్టే చాలా చాలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో ఫ్రిల్స్. ఇప్పుడు దీనికి బార్డర్ ఎలా అటాచ్ చేయాలో చూద్దాము. ఇప్పుడు బుట్ట పైన ఇలా బార్డర్ని పెట్టి ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. బుట్ట హ్యాండ్స్ అనేటివి రకరకాలుగా కుట్టుకోవచ్చండి. మనకున్న క్లాత్ను బట్టి మనకి ఎట్ట కావాలో అలాగా కుట్టుకోవచ్చు. ఇదైతే కొంచెం డిఫరెంట్గా కుట్టానండి ఈ హ్యాండ్, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ బార్డర్ని ఈ ఖర్చు కనిపించకుండా హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ వస్తున్నానండి. బార్డర్ని ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మనం ముందు కుట్టుకున్న ఖర్చుని లోపలికి పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఇలా అయితే బార్డర్ని జాయింట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కింది వైపు కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి, కొంచెం స్టిఫ్గా ఉండడానికి బార్డరు, ఎందుకంటే మనం లైనింగ్ ఏం పెట్టలేదు కాబట్టి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం అందంగా ఉండడానికి లేస్ అయితే కుడుతున్నానండి. ఆ లేస్ కూడా బార్డర్ పైన కాకుండా మనం కుట్టుకున్న బుట్ట హ్యాండ్స్ పైన వచ్చేలాగా పెట్టి కుట్టుకోవాలండి. బార్డర్ పైన పెట్టి కుట్టినట్లయితే బార్డర్ ఇంకా చిన్నదిగా అయిపోతుంది. అందుకని ఇలా ఫ్రిల్స్ పైనే లేస్ వచ్చేలాగా పెట్టి కుడుతున్నాను.
లేస్ పైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ హ్యాండ్స్ పట్టు శారీస్ కానీ లేకపోతే పట్టు లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయండి. చాలా ట్రెడిషనల్ లుక్ అనేది వస్తుంది ఇలా బుట్ట హ్యాండ్స్ వేసుకున్నట్లయితే. ఇప్పుడు సేమ్ లేస్ని కింది వైపు కూడా కుడుతున్నానండి. శారీస్కైనా అలాగే లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, అలాగే లెహంగాస్కి దేనికైనా సరే ఈ హ్యాండ్స్ అనేటివి చాలా నీట్గా కుదురుతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకున్నట్లయితే మన బుట్ట హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగు, చాలా బాగా వచ్చాయండి. ఇది పట్టు శారీ బ్లౌజ్కి అయితే స్టిచ్ చేశాను ఈ హ్యాండు. చూడండి, హ్యాండ్కి పెట్టి చూస్తే ఎంత బుగ్గగా వస్తుందో, చాలా నీట్గా వచ్చిందండి హ్యాండ్ డిజైను. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉంది, అలాగే నా కటింగ్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు డౌట్ క్లారిఫై చేస్తానండి. చూడండి, హ్యాండ్ ఫోల్డ్ చేసినాక ఎంత నీట్గా ఉందో చూడ్డానికి. Okay friends, bye friends.